నమస్కారం, JP News కు స్వాగతం.
వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలోని 4వ వార్డు శ్రీ భావనా ఋషి చేనేత క్లస్టర్ నందు గురువారం సాయంత్రం చేనేత కార్మికులకు స్టాండ్ మగ్గములు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంటు కార్యనిర్వహణ కార్యదర్శి అవ్వారు సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొని చేనేత కార్మికులకు స్టాండ్ మగ్గములు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామకృష్ణ మాట్లాడుతూ, నేత కార్మికులను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతంలో అనేక రకాల నేత పరికరాలను చేనేత కార్మికులకు పంపిణీ చేయడానికి సిద్ధం చేశారని గుర్తు చేశారు. ఆ యంత్ర పరికరాలను చేనేత కార్మికులకు అందజేయకుండా వైసీపీ నాయకులు 5 సంవత్సరాలు కాలయాపన చేసి వాటిని గోడౌన్లోనే ఉంచారని మండిపడ్డారు. స్టాండ్ మగ్గాల ద్వారా వర్షాకాలంలో నేత కార్మికులకు ఉపాధి దొరుకుతుందని, దీనివల్ల మగ్గం గుంటలోకి నీళ్లు వస్తాయన్న భయం ఉండదని, స్టాండ్ మగ్గాలను సద్వినియోగం చేసుకోవాలని నేత కార్మికులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చేనేత AD Picheswararao, weavers circle staffer Delhi Babu, Venkatagiri municipal commissioner Rasheed, మాజీ ఏఎంసీ చైర్మన్ పులుకొల్లు రాజేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, 4వ వార్డు ఇన్ఛార్జ్ దొంతు ముని వెంకటరత్నం, మాజీ పోలేరమ్మ దేవస్థానం chairman Gollagunta Murali, cluster incharge Tanduru Chandrareddy, 3వ కౌన్సిలర్ పొట్టేళ్ల ప్రభావతి మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాళ్ళిద్దరు మహిళలకు రాలే, ఇంతకుముందు వచ్చిన వాళ్ళు.
హాయ్, వచ్చేసావా? తగులుతుంది.
ఎవరు?
అయినా సార్ని కూడా ఇక్కడ దాకా వద్దని చెప్పింది. మీరు అక్కడ వస్తారు నాయన, దిగండి.
నాలుగో వార్డు
వాళ్ళందరూ నిలబడ.
నాలుగో వార్డు.
ఎప్పుడు కూడా వీవర్స్కి పెద్దపీట వేసి వాళ్ళని ఏ విధంగా మనం ఆదుకోవాలనేది చర్చ జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే మంగళగిరిలో లోకేష్ బాబు కూడా వీవర్స్ ఉన్నారు. వాళ్ళకు కూడా ఏమైతే అక్కడ ఇస్తారో, ప్రభుత్వం నుంచి ఏమైతే చేస్తారో అవన్నీ కూడా మనం కూడా ఇక్కడ వెంకటగిరిలో ఇవ్వడం జరుగుతూ ఉంది. అందుకని చాలా రోజుల నుంచి ఈ స్టాండ్ మగ్గాలు ఇవ్వాలని చెప్పి గత ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఇక్కడ తెచ్చి గోడాలో పెట్టున్నాయి. కానీ 5 సంవత్సరాలు ఇచ్చిన దాఖలాలు లేవు. ఇంకా చాలా పనిముట్లు ఉన్నాయి, ఏమైనా కూడా తెలియలే చాలా. అందుకని ఎవరైతే గతంలో కమిషనర్గా ఉండి మారిపోయారో, ఎవరెవరు ఉన్నారో, ఎవరి టైంలో ఎంత ఉందో అవన్నీ కూడా వెలికి తీసి ఖచ్చితంగా అవన్నీ కూడా మళ్ళా రివ్యూ చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. చాలా సామాన్లు ఉన్నాయి, ఈరోజు అవన్నీ కూడా కనిపించడం లే. అందుకని గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో పెట్టాం ఈ స్టాండ్ మగ్గాలు. ఎప్పుడు కూడా వర్షం వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా నేసుకోవచ్చు అనే కాన్సెప్ట్లో. అదేవిధంగా వర్షాలు వచ్చి 2-3 నెలలు ఆ గుంతల్లో నీళ్లుండి పని చేసుకోలేక రకరకాలుగా ఇబ్బందులు పడేవాడు. అందుకని ఈ స్టాండ్ మగ్గాలు అయితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు సజావుగా చేసుకోవచ్చు అనే కాన్సెప్ట్తో ఈ స్టాండ్ మగ్గాల్ని మరి ఇచ్చి పరిచయం చేసి వాళ్ళకి ట్రైనింగ్ కావాలని చెప్పని కూడా ఏడీని కూడా కోరుతున్నాం. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కాబట్టి కొంత ట్రైనింగ్ ఉండి ఇస్తే వాళ్ళు చూసుకొని అలవాటు పడతారు, మళ్ళా దీన్నే కంటిన్యూ చేసుకుంటారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇది చాలా రోజుల నుంచి ఉంది, ఇది చేయాలి చేయాలని. అది ఇన్ని సంవత్సరాలకి బయట వచ్చి ఈ మగ్గాల్ని మనం అందరికీ పరిచయం చేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ మగ్గాలు ఇవ్వాలనే కాన్సెప్ట్తో ఇది 30,000 రూపాయలు దాని ఖరీదు అవుతుంది. అయితే 10% మాత్రమే వారి దగ్గర 3,000 తీసుకొని 27,000 సబ్సిడీతో ఇవ్వబడుతుంది చెప్పి తెలియజేస్తా ఉన్నాం.